నమస్తే అండి. ఈరోజు millets పిండి ఆడించడానికి అయితే అన్నీ రెడీ చేస్తున్నామండి. కొంచెం లైట్గా ఫ్రై చేసాం అన్ని రకాలు. 12 రకాలు అయితే వేసామండి. ఇందులోని కొర్రలు, అండ్రు కొర్రలు, ఊదలు, అరికెలు, సామలు, సోయాబీన్స్, రెడ్ రాజ్మా, రాగులు, బాదం, జీడిపప్పు, అవిసె గింజలు, బ్రౌన్ రైస్ వేసి కొంచెం లైట్గా వేపించి పిండి పట్టిందామని వేస్తున్నామండి. ఈ పిండి 3 స్పూన్లు నీటిలో వేసి కలిపేసి మరగబెట్టేసి అది జావ కింద చేసుకుని అందులో కొంచెం లైట్గా ఉప్పు, మజ్జిగ వేసి కలుపుకొని తాగితే చాలా హెల్తీగా ఉంటుంది. మేము రోజు పొద్దున్న, సాయంత్రం 4 గంటలకి 2 సార్లు తాగుతామండి. ఇది జావలా చేసుకుని తాగుతాం. అందుకే ఎన్ని పనులు చేసుకోగలుగుతున్నామండి. ఎన్ని పనులు చేసినా మాకు నీరసం అనిపించదు. చాలా హెల్తీగా ఉంటుందని ఇది మళ్ళీ రెడీ చేస్తున్నామండి. అయిపోయిందని పిల్లలకు కూడా పంపిందామని ఆడించి మొత్తం 20 కేజీలు అయితే రెడీ చేస్తున్నామండి. చాలా హెల్తీగా ఉంటుంది, పిల్లలకు కూడా మంచిది. అందుకని ఎక్కువ ఆడిస్తున్నామండి పిల్లలకి ఇవ్వటానికి.